అందరికీ welcome back to మన వన్ గోల్డ్ అనదర్ వీడియో. సో ఈ వీడియోలో ఏంటంటే లేటెస్ట్ గా మార్కెట్ లోకి వచ్చిన కొత్త కొత్త ఇయర్ రింగ్స్ అన్ని చూపిస్తాను. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ మాకు ప్రతిదీ కూడా all over India cash on delivery కూడా ఉందండి. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. సో ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. వచ్చేసండి ఇట్లా. సో డిజైన్ చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. మ్యాట్ ఫినిషింగ్ లో వస్తుందండి. ఇదంతా కూడా మ్యాట్ ఫినిషింగ్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ పైన మనకి గాడ్ మోటివ్స్ వస్తారనమాట. స్పెనల్ కూడా green and pink colour spinel combination లో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 780 రూపీస్ అండి, 780 రూపాయలు మాత్రమే. బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ వస్తుంది. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్ కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అయితే బుకింగ్ అయితే చేసేసుకోండి. సో నెక్స్ట్ డిజైన్ లోకి వెళ్దామండి. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఎవ్రీ వన్ ఫేవరెట్ డిజైన్ అండి. ఇది అసలు ఎంత మంది ఫేవరెట్ చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలా చాలా బాగుంటుందండి ఇయర్ రింగ్స్. ఇది చాలా బాగుంటుంది, మల్టీ కలర్ లో వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ స్క్రూ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 580 రూపీస్ అండి. All over India cash on delivery కూడా ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ అయితే చేయొచ్చు. సో నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా చాలా బాగుంటుంది, చాలా లుక్ ఉంటుంది. పైన వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారు రూబీ గ్రీన్ ప్యాటర్న్ లో వస్తుంది అనమాట. అండ్ ఇదంతా కూడా మనకి స్పెనల్ వర్క్ అండి. మొత్తం స్పెనల్ వర్క్ తో చాలా చాలా బాగుంటుంది. రియల్ గోల్డ్ ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా ఉంటుంది అనమాట. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 780 రూపీస్ అండి, 780 రూపాయలు మాత్రమే. బ్యాక్ సైడ్ స్క్రూ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. సో కావాలనుకున్న వాళ్ళు ఎవరున్నా కూడా స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అయితే బుకింగ్ అయితే చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి పికాక్ డిజైన్ అండి. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. రూబీ గ్రీన్ ప్యాటర్న్ అనమాట. చాలా ఎక్సలెంట్ గా ఉందండి, చాలా చాలా బాగుంది. పింక్ కలర్ స్పెనల్ కాంబినేషన్ తో చాలా బాగుంది. బ్యాక్ సైడ్ స్క్రూ వస్తుందండి. మనకి ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ ఓన్లీ 580 రూపీస్ అండి, 580 రూపాయలు మాత్రమే. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పై కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అయితే బుకింగ్ అయితే చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది శంకరాభరణం బుట్టలు అండి. ఇవి ఫుల్ స్టోన్ వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా స్టోన్ వస్తుంది. అండ్ ఇదంతా హ్యాండ్ మేడ్ అవుతుంది అనమాట. ఇదంతా హ్యాండ్ మేడ్ డిజైన్, మొత్తం అంతా కూడా ఫుల్ స్టోన్ వస్తుంది అనమాట. పుష్ బ్యాక్ లో వస్తుందండి శంకరాభరణం బుట్ట. సో కావాలనుకున్న వాళ్ళు బుకింగ్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి 850 అండి, 850 రూపాయలు. మ్యాట్ ఫినిషింగ్ లో వస్తుంది అనమాట. ఓకే, ఇది మ్యాట్ ఫినిషింగ్ లో అండి, 850. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది రూబీ గ్రీన్ ప్యాటర్న్ లో వస్తుందండి. చెవిలి చాలా చాలా బాగుంటుంది. Green and pink colour spinels. Back side వచ్చేసి మనకి స్క్రూ బ్యాక్ అనమాట. చాలా చాలా బాగుంటుంది డిజైన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ గా నీట్ గా సూపర్ ఉంటుంది అనమాట. సో మనకి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 780 రూపీస్ మాత్రమేనండి, 780 రూపాయలు. లుక్ కానీ స్టోన్ కానీ చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి screw back, back side screw back లో వస్తుందండి. సో ఎవరికి కావాలో వాళ్ళ స్క్రీన్ పై ఉన్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. Just only 780 rupees. Next డిజైన్లోకి వెళ్దామండి.
సో ఇప్పుడు ఇది చూస్తుంది, ఇది వచ్చేసి పొటాష్ స్టోన్లో వస్తుంది అంటే పొటాష్ స్టోన్ అనమాట. బుట్టలు చాలా చాలా బాగుంటాయి. నేను I will guarantee you one thing, quality అయితే సూపర్ డూపర్ ఉంటాయండి మన వన్ గోల్డ్ ప్రొడక్ట్స్. చూడండి, మొత్తం పొటాష్ స్టోన్ అండ్ మనకి green and pink colour combination. Back side కూడా ఫుల్ స్టోన్ వస్తుందండి, పుష్ బ్యాక్లో వస్తుందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 780 రూపీస్ అండి, 780 రూపాయలు మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అయితే బుకింగ్ చేసుకోండి. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్లో వస్తుంది అనమాట పొటాష్ స్టోన్ వర్క్లో. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది రియల్ గోల్డ్కి ఎగ్జాక్ట్ కాపీ డిజైన్ అండి. ఇది రియల్ గోల్డ్లో ఉంది కాబట్టి చూడండి, గోల్డ్కి ఎగ్జాక్ట్గా కాపీ పీస్ అయితే చేపించామన్నమాట. డిజైన్ కూడా 3D డిజైన్లో వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. మిడిల్లో రూబీ కాంబినేషన్ వస్తుంది, పైన వచ్చేసి కూడా ఫుల్ రూబీ కాంబినేషన్. మొత్తం మనకి green and pink colour spinel combination అనమాట. బ్యాక్ సైడ్ స్క్రూలో వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 750 రూపీస్ అండి, 750 రూపాయలు మాత్రమే. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి బుక్ చేసేసుకోండి. బ్యాక్ సైడ్ స్క్రూ వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 780 రూపీస్ అండి. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దామండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్ అండి. ఇది చాలా చాలా బాగుంటుంది, చాలా ఎక్స్క్లూసివ్ డిజైన్ అని చెప్పొచ్చు బేసిక్గా. ఎందుకంటే ఇది మనకి స్టడ్ టైప్ వస్తుంది కదా, స్టడ్ టైప్ అంతా కూడా సీజర్స్ వస్తుంది. బుట్ట ప్లెయిన్ విత్ మనకి green and pink colour spinels. I will guarantee one thing అంటే మీకు ఎట్లాంటి డిజైన్స్ మన వన్ గోల్డ్లో మాత్రమే దొరుకుతాయి. ఎందుకంటే we always manufacturing, కొత్త కొత్త డిజైన్స్ మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం, క్రియేట్ చేస్తాం. బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాక్లో వస్తుందండి. సో ప్రైస్ వచ్చేసి ఓన్లీ 750 రూపీస్ అండి, 750 రూపాయలు మాత్రమే. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అయితే బుకింగ్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ 780 రూపీస్ అండి. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దామండి. అనదర్ డిజైన్ అండి, చాలా చాలా బాగుంది చూడండి డిజైన్. రియల్ గోల్డ్ అండి, రియల్ గోల్డ్ ఎలాగైతే ఉంటాయో అలాంటి డిజైన్స్ అయితే మన వన్ గోల్డ్లోకి అయితే తీసుకొచ్చామండి. సో మీకు కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. ప్రైస్ ఓన్లీ 780 రూపీస్ మాత్రమే. Green and pink colour spinels వస్తాయండి, రూబీ గ్రీన్ స్టోన్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా పుష్ బ్యాక్ వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ అంటే ఫాస్ట్ బుక్ చేసేసుకోండి, చాలా లిమిటెడ్గా ఉన్నాయి. మాది cash on delivery కూడా ఉంది. cash on delivery కావాలంటే cash on delivery book చేసుకోండి. ఆన్లైన్ పేమెంట్ అనుకున్న వాళ్ళు ఆన్లైన్ పేమెంట్ చేసి బుకింగ్ అయితే చేసుకోండి. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దామండి. శంకరాభరణం బుట్టలో ఇది ఒక డిజైన్ అనమాట. ఇది మనకి రూబీ గ్రీన్ ప్యాటర్న్లో వస్తుంది. సైడ్ అంతా మనకి ముత్యాలంతా ఇక్కడ టైట్ అయి ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఫుల్ స్టోన్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి స్టోన్ వస్తుంది చూడండి. కావాలంటే బ్యాక్ స్టోన్ కావాలనుకుంటే బ్యాక్ సైడ్ కూడా స్టోన్ వస్తుంది అనమాట. శంకరాభరణం బుట్ట అయితే ఈ విధంగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 750 అంటే బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుంది. ఓన్లీ 750. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. సో నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. ఇది వచ్చేసి మకర కుందనాలు అండి. మకర కుందనాలు బాగా డిమాండ్ ఎక్కువ ఉందన్నమాట. మకర కుందనాలకి చాలా మంది ఎప్పటి నుంచి అడుగుతున్నారు మకర కుందనాలు తీసుకురండి సార్, మకర కుందనాలు తీసుకురండి అని చెప్పేసి. చూడండి, మొత్తం అంతా కూడా స్టోన్ ఉంటుంది. మీకు హాఫ్ స్టోనే ఉంటుంది మీకు బయట ఎక్కడైనా కూడా. మాది ఫుల్ స్టోన్ వస్తుంది.
మొత్తం రియల్ గోల్డ్ ఎలాగైతే ఉంటుందో అలా ఉంటుంది అనమాట. మకర కుందనాలు చాలా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ మాత్రమే. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. ఇవి ఫుల్ బ్లాక్ సీజెడ్స్ అండి. ఫుల్ బ్లాక్ సీజెడ్స్ విత్ మనకి ముత్యాల మోడల్ టైప్, ముత్యాల టైప్లో వస్తుంది అనమాట. ప్రైస్ ఓన్లీ 580 రూపీస్ అండి. బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ వస్తుంది. ఇందులో మనకి వైట్ కలర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాం. సేమ్ డిజైన్ మనకి వైట్ సీజెడ్స్ అనమాట. ఇది చూడండి, same సీజెడ్స్ అండ్ వైట్ సీజెడ్స్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 580 రూపీస్ మాత్రమేనండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ బుకింగ్ అయితే చేసుకోండి. జస్ట్ ఓన్లీ 580. బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ లో అండ్ ఇది ఇంకొక డిజైన్ అండి. సేమ్ రియల్ గోల్డ్ లా ఉంది చూడండి డిజైన్. చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదంతా ముత్యాలండి, ఇవన్నీ కూడా ముత్యాలు. And ruby and white combination multi colour అనమాట. చాలా చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ స్క్రూ వస్తుంది. ప్రైస్ ఓన్లీ 650 రూపీస్ అండి. సో మీకు ఇందులో ఏ పీస్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి మీరైతే ప్లేస్ అయితే చేయొచ్చు అనమాట.
సో ఇవే కాదండి, నా దగ్గర చాలా డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. బట్ వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను అనమాట. మాది all over India cash on delivery ఉందండి. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చుని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్ కి వాట్సాప్ అయితే చేసేయండి. మళ్ళీ చెప్తున్నా, cash on delivery కూడా ఉంది. Cash on delivery 100 rupees courier charge అవుతుందండి. 100 రూపీస్ పే చేసి ఆర్డర్ అయితే బుక్ చేసుకోవాలి. అదే ఆన్లైన్ పేమెంట్ చేసినట్లయితే ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపు ఈవినింగ్ 6:30 కలుసుకుందాం. Until then take care, bye bye.